నిరుపేద ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని వరంగల్ ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. మండలంలోని ముప్పారం గ్రామంలో 80 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి ప్రారంభోత్సవ కార్యక్రమాలను వారు నిర్వహించారు. ఈ సందర్భంగా కస్తూర్బా గాంధీ పాఠశాలలో 25 లక్షల ఎన్డీఎఫ్ నిధులతో నిర్మించిన సీసీ రోడ్డు, 3,50,000 ఎంపీ నిధులతో ఏర్పాటు చేసిన హైమాస్ లైట్ను, 27 లక్షల కుడా నిధులతో నిర్మించిన సిసి డ్రైన్, 20 లక్షలతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని వరంగల్ పార్లమెంట్ సభ్యులు కడియం కావ్య గారితో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రారంభించారు. అనంతరం వారు పాఠశాలలోని వంటగదులను, భోజనం, బియ్యం, కూరగాయలతో పాటు వంట సరుకులు, వసతులను పరిశీలించారు. తరగతి గదుల్లో విద్యార్థులతో మమేకమై వారితో ముచ్చటించారు. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతిలో విద్యార్థులు 10/10 సాధించిన వారికి ఉచితంగా ఇంటర్ విద్యను అందిస్తానని వారు విద్యార్థులను ప్రోత్సహించారు. అనంతరం ఉపాధ్యాయులు, సిబ్బందితో సమీక్ష నిర్వహించి పాఠశాల సమస్యలను తెలుసుకున్నారు. మెనూ ప్రకారం విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించాలని సూచించారు. అనంతరం
మీరు అటు గుంజండి, మీరు గుంజండి నాన్న. మైందర్కి వచ్చారు కదా, గౌరవించే కాడ
thank you madam.
నువ్వు
అయిపోయింది, ఏం లేదు.
Thank you. Take your seat. Take your seat. Evening 5 o'clock ఏమైనా స్నాక్స్ ఇస్తున్నారు? తీసుకో. ఎన్నో తరగతి అమ్మా?
ఇటు చూడు తల్లి.
All the best. ఎవరు? వరంగల్. మరి ఇక్కడ మంచి చదువుకుంటున్నావా? అమ్మ నాన్న మరి గుర్తుకొస్తున్నారా? ఇక్కడ అంత బాగా చూసుకుంటున్నారా? రైట్. నువ్వెన్న తరగతి? ఎయిత్ ఎవరున్నారు?
ఎయిత్ రారా కీర్తన.
అక్కడ దగ్గర.
అట్లా అటు ఒకటి, ఇటు ఒకటి పెట్టేసి. ఇవాళంతా ఎంపీ గారు పేరు రమేష్ రెడ్డి. నేను వీళ్ళ నాన్నతోని ఫస్ట్ వెంకటరెడ్డి సార్ ఉండే వారితోని.
ఈ మన ముప్పారం స్పెషల్ ఆఫీసర్ గౌరవ తహసీల్దార్ గారికి, అదే రకంగా హౌసింగ్ డిఈకి, పిఆర్.
గ్రామంలో ప్రాధాన్యమైనది ఆ కడియం కావ్య గారు. ఎందుకంటే తర్వాత అందరికీ ఎవరు తెలియదు. ఆ వైద్యాన్ని సారు పెట్టి దాన్ని.
అందరికీ నమస్కారం పెట్టమ్మా. డాక్టర్ కడియం కావ్య గారు, వేదిక పైన మన డిఎంఎన్హెచ్ఓ గారు, నా మిత్రులందరికీ, మీడియా ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. శాసనసభ ఎన్నికలలో 2023 నవంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికలలో మీరందరూ ఆశీర్వదించి నన్ను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత జరిగిన 2024 మార్చిలో జరిగిన, ఏప్రిల్లో జరిగిన ఎన్నికలలో మరి వరంగల్ పార్లమెంట్ సభ్యురాలుగా డాక్టర్ కడియం కావ్య గారిని కూడా మీరు ఎన్నుకోవడం జరిగింది. ఒక మాటలో చెప్పాలి అంటే కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఎన్నికైతే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మన నియోజకవర్గం బాగుపడుతుంది అనే ఒక నమ్మకంతోనే మీరు ఆనాడు నాకు ఓట్లేసి ఎమ్మెల్యేగా ఇప్పటికే దాదాపుగా 800 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగింది. ఈరోజు ఒక ముప్పారం గ్రామంలోనే, ఈ ముప్పారం గ్రామంలో ఈ సంవత్సరంన్నర కాలంలో దాదాపు 88 లక్షల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది.
దానికి 27 లక్షల రూపాయలు మంజూరు చేయించి ఆ మురికి కాలువను ఇప్పుడు ప్రస్తుతము పూర్తి చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా 500 ఇండ్లు మంజూరైతే మన ముప్పారం గ్రామానికి కూడా దాంట్లో 35 ఇండ్లు మనం మంజూరు చేసుకున్నాం. ఆ 35 ఇండ్లకు 1,75,00,000 రూపాయలు మంజూరు ఇచ్చుకున్నాం. మాత్రమే ఇందిరమ్మ రాజ్యంలో మాత్రమే పేదవాళ్లకు న్యాయం జరుగుతుందని ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా మనం మంచి పనులు చేద్దాం, పేదవాళ్ళకి ఇల్లు ఇద్దామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.